ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి. ఆయన పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే అంశాలు ఆరోగ్యశ్రీ, నూట ఎనిమిది అత్యవసర వాహన సేవ, నూట నాలుగు ఆరోగ్య సేవలు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అన్ని సామాన్యుడి జీవితానికి సంబంధించింది. ఆయన ఆవిష్కరించిన పథకాలు ప్రజల జీవితాల్లో తీరని ముద్ర వేశాయి. ముఖ్యంగా ఆరోగ్య రంగుల్ ఆరోగ్య రంగంలో ఆరోగ్యశ్రీ పథకం దేశానికి ఆదర్శంగా నిలిచింది. వైఎస్ఆర్ నేతృత్వంలో కాంగ్రెస్ విజయం. వైఎస్ఆర్ రెండు వేల మూడులో చేసిన పాదయాత్ర ఆయన ప్రజల మనసును గెలుచుకున్నట్టు గెలుచుకున్న ఘట్టంగా నిలిచింది. దీని ఫలితంగా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తన నిస్వార్థ సేవ ధోరణి, అమలు చేసిన సంక్షేమ పథకాల ద్వారా ప్రజల నమ్మకాన్ని తిరిగి పొందిన వైఎస్ఆర్ రెండు వేల తొమ్మిదిలో రెండోసారి ముఖ్యమంత్రిగా గెలిచారు. కానీ అదే ఏడాది సెప్టెంబర్ రెండున హెలికాప్టర్ ప్రమాదంలో ఆయన మరణం ఆంధ్రప్రదేశ్ ప్రజలను విషాదంలో ముంచింది. రాజకీయ ఆంధ్రప్రదేశ్ ప్రజలను విషాదంలో ముంచింది. రాజకీయ జీవితం ఓటమికి తావులేని నేత వైఎస్ఆర్ ముప్పై ఒక్క సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎన్నడూ ఓటమిని చూసి చూసిలేరు. ఆయన ఆరు సార్లు ఎమ్మెల్యేగా, నాలుగు సార్లు ఎంపీగా విజయం సాధించారు. ప్రజలతో నేరుగా మమేకమై వారి సమస్యలపై నిబద్ధతతో పనిచేసిన నేతగా ఆయనను ఆయనకు ప్రజల గుండెల్లో ప్రత్యేక స్థానం ఉంది. ఆయన జయంతిని సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన సేవలు స్మరించుకుంటూ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వైఎస్ఆర్ చరిత్రలో ఒక వెలుగు బంగారంలా నిలిచిన నాయకుడు. ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతి. ఆయన పేరు వినగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చే అంశాలు ఆరోగ్యశ్రీ, వన్ నాట్ ఎయిట్ అత్యవసర వాహన సేవ, వన్ జీరో ఫోర్ ఆరోగ్య సేవలు, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అన్ని సామాన్యుడి జీవితానికి సంబంధించింది. ఆయన ఆవిష్కరించిన పథకాలు ప్రజల జీవితాల్లో తీరని ముద్ర వేశాయి. ముఖ్యంగా ఆరోగ్య రంగంలో ఆరోగ్యశ్రీ పథకం దేశానికి ఆదర్శంగా నిలిచింది. వైఎస్ఆర్ నేతృత్వంలో కాంగ్రెస్ విజయం. వైఎస్ఆర్ రెండు వేల మూడులో చేసిన పాదయాత్ర ఆయన ప్రజల మనసును గెలుచుకున్న ఘట్టంగా నిలిచింది. దీని ఫలితంగా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. తన నిస్వార్థ సేవ ధోరణి, అమలు చేసిన సంక్షేమ పథకాల ద్వారా ప్రజల నమ్మకాన్ని తిరిగి పొంది.